మీ ఒపీనియన్ ప్రకారం మీ ఒపీనియన్ ప్రకారం ఎలా ఉండబోతుంది దుర్గేష్ గారికి ఇక్కడ ఎలా ఉండబోతుంది కందుల దుర్గేష్ గారికి? మీన్
పర్లేదు, బాగానే ఉండొచ్చండి, బాగానే ఉంటుంది.
గెలిచే అవకాశం ఉందంటారా లేదంటే నాన్ లోకల్ అనే ఫీలింగ్ ఏమైనా ఉంటుందా? ఓపెన్గా చెప్పండి, పర్లేదు.
అది ఆయన గెలిచే అవకాశం ఉండొచ్చండి.
ఎందుకంటారు, ఎందుకు అంత ఈజీగా గెలిచే అవకాశం?
శ్రీనివాస్ నాయుడు గారు అంటే ఇంకా పెద్దగా ఏం లేదండి.
సినిమా అంటే
ఆయన ఏదో కొద్దిగా కొద్దిగా ఫిఫ్టీ సిక్స్టీ అలాగా కొంచెం కొంచెం ఉందండి. ఇప్పుడు ఈయన వస్తున్నారు కాబట్టి చూద్దాం. ఆల్రెడీ శ్రీనివాస్ నాయుడు గారు వచ్చారు, నెక్స్ట్ ఈయన కూడా శేషారావు గారు కూడా వచ్చారు, ఈయన కూడా ఒకసారి చూద్దాం. Jagan గారిని ఎలా చూసారో ఇప్పుడు ఆయన కూడా ఒకసారి చూద్దాం, అంతే అండి.
అనుకుంటున్నారు. అంటే శ్రీనివాస నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలా ఎలా డెవలప్ అయింది అనుకుంటున్నారు లేదనుకుంటున్నారు మీ nidadavolu నియోజకవర్గం?
అంతే. డెవలప్మెంట్ ఏం లేదండి, ఏం లేదండి, డెవలప్మెంట్ ఏం లేదండి.
లేదు. అందుకని ఈసారి Tdp Janasena అభ్యర్థులు గెలిపించాలనుకుంటున్నారా?
అదే మనకి అభివృద్ధి బాగుండాలి మెయిన్, మనకి అభివృద్ధి కావాలి. ఎక్కడ కూడా సరైన రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఏ ఊరికి కూడా పల్లెటూరులో కానీ ఇంకోటి కానీ ఎక్కడ ఏమీ లేదండి.
ఓకే,
అది ఈయన వచ్చారనుకోండి చూద్దాం, చూద్దామండి.
కందుల దుర్గేష్ గారు.
ఆయన కూడా చేశారనుకోండి మళ్ళీ నెక్స్ట్ ఆయన, లేకపోతే ఆయన తీసి మళ్ళీ పక్కన పెట్టేయడమే, అంతే అండి.
అంతే అంటారు.
ఇక ఏం చేద్దాం, ప్రజాభిప్రాయం ఇలాగ ఉంటుంది కదండి.
ఓకే, అవునండి అవును.
బాగా చేశారనుకోండి అదే అండి.
ఎవరు పని చేస్తే వాళ్ళనే ఉంచుతారు. పార్టీలు చూసి ఓటేసే ఛాన్స్ ఉందంటారు?
లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ అయితే ఏముండదండి. శేషారావు గారి నేతృత్వంలో దుర్గేష్ గారు అయితే సీటు పక్కగా కొడతారు,
కొడతారంటారు. డౌట్ ఏం లేదంటారా?
డౌటే లేదు.
ఇక్కడ చాలామంది
శేషారావు గారు శేషారావు గారి నేతృత్వంలో బూరుగుపల్లి శేషారావు గారు తెలుగుదేశం ఇన్ఛార్జి చేస్తారండి, తప్పకుండా చేస్తారు.
బూరుగుపల్లి శేషారావు గారు కోఆపరేట్ చేస్తున్నారు ఆయన
శేషారావు గారి నేతృత్వంలో దుర్గేష్ గారు గెలవబోతున్నారు nidadavolu సీటు తప్పకుండా ఉంటుంది,
అంటే అది కొంతమంది ఏం చెప్తున్నారంటే లోకల్ కాదు, ఆయన ఎవరో మాకు తెలియదు సరిగా అన్నట్టుగా చెప్తున్నారు. ఎలా ఉండబోతుంది?
అటువంటిది ఏమి ఉండదండి,
పార్టీల పార్టీల సపోర్ట్తో గెలిచే ఛాన్స్.
గెలుస్తారండి. Tdp Janasena బీజేపీ పొత్తుతో దుర్గేష్ గారు సీటు గెలుస్తారు.
ఓకే, దుర్గేష్ గారు పోటీ చేస్తున్నారు కదా, గెలిచే ఛాన్స్ ఉందా ఇక్కడ nidadavoluలో?
కంపల్సరీ ఉన్నదండి, నగ్గించుకుంటామండి మేము పక్కా Janasena నగ్గించుకుంటాం. అదే
అంటే కొంతమంది నాన్ లోకల్ అయినా గెలిచే ఛాన్స్ కొంచెం కష్టం అంటున్నారు, ఏం చెప్తారు మీరు?
కష్టమే మరి, కష్టమైనా సరే నగ్గించుకోవాలి కదండి. అది అదే ఇబ్బంది ఉన్నా చేసుకోవాలండి.
ఇబ్బంది ఉన్నా కానీ
అది Janasena కూడా జనాలకి తెలియాలి కదా.
తెల్
ఇప్పుడు శేషారావు గారు పోటీ చేశారు, నాలుగు సార్లు పోటీ చేశారు, ఐదు సార్లు మనకు సంబ మనకు తెలియదు.
అవును
కానీ ఈసారి మాత్రం Janasenaకి టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము ఇక్కడ.
ఇచ్చారు కదా, Janasenaకి ఇస్తున్నారు.
అది అదే Janasenaకి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రిగా ఎవరైతే బాగుంటుందని అనుకుంటున్నారు?
ముఖ్యమంత్రి గారు అయితే ఈ ఉమ్మడి మీద కాబట్టి ఉమ్మడి మీద కాబట్టి ఇద్దరిలో కుదిరించుకొని Pawan kalyan గారిని సీఎం చేయాలని కోరుకుంటున్నాం మేము.
అనుకుంటున్నారు. ఏమైనా ఛాన్స్ ఉందనుకుంటున్నారా?
అది ఛాన్స్ మరి రెండున్నర రెండున్నర అనుకుంటున్నాం మరి. అది ఛాన్స్ ఇవ్వాలండి మరి, ఇచ్చేలా చేసుకోవాలి మరి.
ఛాన్స్ ఇస్తారంటారా Tdp వాళ్ళు?
ఈయన ఇప్పుడు అన్నీ తెగించే కదా ఇన్ని సంవత్సరాలు బట్టి రాజకీయాల్లో ఉన్నాడు ఆయన. అన్నీ వదిలేసుకుని ఇల్లు సినిమా ఫీల్డ్ అన్నీ వదిలేసుకుని ఈయన రాజకీయాల్లో వచ్చాడు. అంటే ఏదో దోసేసుకుందాం జనాల దగ్గర నుంచి అని ఏం కాదు, ప్రజానీకంగా ప్రజలకు మంచి చేద్దామని అది.